చింత చూడ్డానికి చిన్న విషయమే. ఒక్కోసారి చిన్న విషయాలే మెదడును బురద గుంటని చేసి ఆలోచనల ఊబిగా మారుస్తాయి. ఆలోచించి ఆవిరవడం తప్ప ఏ దారి లేకుండా మూస్తాయి. మా ఇంటికి ఆవలి వైపు ఇంకా ఇళ్లు మొలవని ఖాళీ స్థలంలో నిశ్చలంగా చెట్లను ఒకటి అరా ఇళ్లను ప్రతిబింబిస్తూ ఓ నీటి గుంట. పక్కనే చింత చెట్టును ఆశ్రయించి జీవిక కోసం బురద నీటిలో ముక్కుతో కెలికే కొంగ. ఇసుమంత బెంగలేని ఏ చీకూ చింతాలేని కొంగ. ఏ క్రౌర్యమో మాటు వేసి నలిపితే తప్ప నలతపడని ప్రాణి. దేహం ఆసుపత్రి వాసన వేయని, రెక్కల మీద ప్రిస్క్రిప్షన్ చిక్కురాతలు లేని విహంగం. దిగులు దైన్యము అసలే కనబడని, క్రమం తప్పని, కలతపడని, బక్క పలుచని బలిష్టమైన కొంగ. నడకలో వయ్యారం, చూపులో నిబ్బరం, రేపన్నది లేని నిశ్చింత జీవితమొక వరం దానికి. పురుగుల్ని నీటితో పాటు పీల్చి నమలడం, అవసరానికి మించిన నీటిని నోటి రెండు పక్కల నుంచి చిమ్మడం, ఓహ్ జీవితమొక కేళీ విలాసం దానికి. ఆనంద సూచీలోనూ ఆరోగ్య సూచీలోనూ అల్లంత ఎత్తులో తాను, అధఃపాతాళంలో నేను. అందుకే ఆ అర్భకం పట్ల నాకింత అసూయ. ఇంటి పక్క ప్రకృతి గీసే చలనచిత్రమిది. మనసులో కలకలం రేపే ఓ పక్షి నిత్యకృత్యమిది. ప్రకృతిని ఆడిస్తున్న ప్రజ్ఞాధికుడనని, సర్వజీవుల కన్నా సమున్నతుడనని భావించే ఓ అహంభావి ఉనికితో బ్రతుకును శృతి చేసుకోలేని ఉట్టి అనామకుడని నన్ను ఎత్తిపొడుస్తున్నట్టు పరిహసిస్తున్నట్టు ఏవో ఏవో ఊహలు నాలో. నా ఆలోచనా ధోరణికి, నా జీవన సరళికి ఓ కొక్కెర సవాలు విసురుతున్నట్టు కిటికీ పక్క నుంచి రెక్కలు అల్లారుస్తూ రెట్టవేస్తూ వెళుతుంది కొంటె కోణంగి కొంగ. అద్దంలో చూసుకున్నాను. నిజమే, ఒప్పుకోవడానికి నా అహమే నా అడ్డుగోడ. చిన్న చినుకుకే బెంబేలు పడిపోయి, ఒత్తిడికి చిత్తైపోయి, భయాల సంఖ్యలకు బందీనైపోయే నా మీద నాకే జాలి. ఔషధాల ఆసరా లేక బతకలేని నా పట్ల నాకు వ్యతిరిక్త సానుభూతి.
కళ్లల్లో ఇంద్రధనస్సులు ఉడిగిపోయి, ఎదలో ఆకాశపు నైర్మాల్యం చెదిరిపోయి, మట్టి పరిమళాల, ఉక్కు నరాల, వజ్ర సంకల్పాల, ప్రాచీన మానవుడి సహజాతాల గుర్తులు పోగు పోగు ఊడిపోయి శేషమాత్రంగా మిగిలిన దేహం, ఉట్టి నీడగా కదులుతున్న సందేహం. స్వయంకృతాల బోనులో దోషిగా తలవంచుకు నిలబడ్డ మనిషిని, ఒక చిన్న కొంగ ముందు తలెత్తుకోలేని నామోషిని. దాని స్వేచ్ఛావాంఛకు నా పరాధీన క్రియాశూన్యతకు నడుమ అసూయాగ్రస్త మనోఫలకం మీద ఓ యానిమేటెడ్ దృశ్యమాలిక నిత్యం నన్ను కలవరపెడుతూ ఉంటుంది. నాకు కళ్ళు మూసుకోవాలంటే బెరుకు. రెప్ప మూసిన మరుక్షణం నా ముందు కాల్పనిక కథలోని గండభేరుండంలా కొంగ. దాని బలిష్టమైన కాలిగోరుకు బలహీనుడైన లిల్లీపుట్లా వేలాడుతూ నేను. ధన్యవాదాలు.